హలో ఫౌండర్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ యొక్క వీడియోలో రెడ్ రెఫరెన్స్ సార్ రాత్రి మనకి చెప్పిన క్యూఎన్ఏ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. గతంలో లాగా ఆయన ప్రతిదీ తెలియదు అని చెప్పకుండా మ్యాక్సిమం విషయాలు అయితే దీంట్లో మనకి కవర్ చేశారని చెప్పుకోవచ్చు. దానికి రిలేటెడ్ ఏంటంటే మన విత్డ్రాల్ అనేవి మనకి ఎప్పుడు వస్తాయి, అసలు విత్డ్రాల్ మనకి డబ్బులు కానీ కమిషన్లు కానీ మనం ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఎస్ఎస్సి కేసు గురించి స్టేటస్ అనేది ఏ విధంగా మనకు అయింది, అలాగే అరవై రోజులు అన్నారు, అరవై రోజులు కంప్లీట్ అవ్వలేదా, అదేవిధంగా అసలు మనకి ఆన్ పాసివ్ వస్తుందా లేదా కొత్త బిజినెస్ వస్తుందా, అలాగే అసలు మనకు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన యాస్ సార్ ఎప్పుడు మళ్ళీ మీటింగ్ కండక్ట్ చేయొచ్చు, ఇలా చాలా విషయాలపై అయితే క్లారిటీ ఇచ్చారు. ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా, ఎవరైతే దయచేసి స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడగలుగుతారో వాళ్ళకి సబ్జెక్ట్ అంతా క్లియర్ కట్గా అర్థం అవుద్దండి. స్కిప్ చేసిన వాళ్ళకి ఒక ముక్క అర్థం కాదు. మళ్ళీ నాకు కామెంట్ చేసినా మళ్ళీ ఫోన్ చేసి అడిగినా నేనైతే దానికి ఆన్సర్ ఇవ్వను. దయచేసి పూర్తిగా వినండి, ఎందుకంటే రెండు గంటలు కూర్చొని మీకోసం రాసి చెప్తున్న సబ్జెక్ట్ ఇది, అంతేగాని నేను ఊహించుకొని చెప్పిన సబ్జెక్ట్ అయితే కాదు. ప్రతిదీ కూడా మీకు విడమర్చి అయితే క్లారిటీగా మనకు అర్థమయ్యే భాషలో చెప్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఖచ్చితంగా ఈ వీడియోకి అయితే అందరూ లైక్ చేయండి, ఎందుకంటే మీకోసం ఇంత శ్రమ పడుతూ వర్క్ చేస్తున్నందుకు. అలాగే కుదిరితే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కొత్త ఓఎస్ అని కొన్ని కొన్ని హడావులు జరుగుతున్నాయి కదా, దానికి కూడా దీంట్లో అయితే ఆన్సర్ వస్తుందన్నమాట. అసలు ఏం కరెక్ట్ ఏం కరెక్ట్ కాదు మొత్తం పక్కా ప్రూఫ్స్తో టైమ్స్తో సహా చెప్తా, ఓకేనా? మొత్తం క్లియర్ కట్గా వినండి. వీడియోలు ఎంత అయినా సరే ఇబ్బంది పడకుండా వినండి, ఈ ఒక్కరోజు అయినా సరే. ఎందుకంటే చాలామంది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మేము ఇంకా పని చేయట్లేదండి, మా కంపెనీ ఎలాగో పది రోజులు వస్తుందిగా పని చేయాల్సిన అవసరం ఉందని చెప్పి చాలామంది అయితే నిన్న మొన్న కూడా ఫోన్స్లో మాట్లాడడం జరిగింది. పని చేసుకున్నా నేను పర్సనల్గా కూడా చెప్తున్నా, అంటే అర్థం చేసుకోండి. ఇప్పుడు దీన్ని బట్టి మీకు ఒక క్లారిటీ వస్తుంది. మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే మనకి లాస్ట్ వెబినార్ అనేది మే మూడున జరిగింది కదా, మళ్ళీ యాస్ సార్ నుంచి మనం వెబినార్ అనేది ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నట్టుగా ఒక క్వశ్చన్ అనేది వచ్చిందండి రెడ్ సార్కి. అప్పుడు నాకు తెలిసి ఆయన మూడు వారాలు బట్టి కొన్ని చోట్లకైతే ప్రయాణం చేస్తూ అక్కడ ఫిజికల్గా కొన్ని మీటింగ్స్ అనేవి చేస్తున్నట్టుగా మాకైతే ఇన్ఫర్మేషన్ అనేది వచ్చింది. అలాగే ఆయన చాలా నార్మల్ జూమ్ మీటింగ్స్ కూడా ఇచ్చేస్తున్నారు అన్నమాట. అంటే జూమ్ మీటింగ్స్లో కూడా ఆయన కొన్ని పాల్గొనడం జరుగుతుంది. ఆయన ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలా బిజీ షెడ్యూల్లో ఉన్నారు కాబట్టి అఫీషియల్గా ఆయన నుంచి మాకు ఇంకా ఎటువంటి కన్ఫర్మేషన్ అనేది లేదు. అంటే నెక్స్ట్ మీటింగ్ అనేది ఎప్పటికల్లా జరుగుతుంది అనేది ఎటువంటి కన్ఫర్మేషన్ లేదు అన్నట్టుగా ఇక్కడ రెడ్ సార్ అనేది చెప్పడం జరిగిందన్నమాట. అలాగే మనకేమైనా కొత్త ఓఎస్ కానీ ఓకనెట్లో సెకండ్ వర్షన్ కానీ వస్తుందా అని చెప్పి రెడ్ సార్ని క్వశ్చన్ వేసినప్పుడు ఆయన ఆన్సర్ ఇచ్చారు. అది కూడా నేను మీకు ఇక్కడ స్క్రీన్లో పెట్టాను అనమాట. దాని యొక్క టైమింగ్ వచ్చేసి ఆయన వెబినార్లో ముప్పై ఎనిమిది నిమిషాల వెబినార్ అండి. దాంట్లో ఎనిమిది నిమిషాల తర్వాత చూసినట్టయితే ఇప్పుడు నేను ప్రజెంట్ చెప్తున్న సబ్జెక్ట్ వస్తుందన్నమాట. మనకి జూన్ నెలలో కొత్త ఓఎస్ వస్తుందని క్వశ్చన్ వచ్చింది. ఇక్కడ ఆయన ఏం చెప్పారంటే ఈ ఓఎస్లు కానివ్వండి, ఓ కనెక్ట్లు కానివ్వండి, ఏవి కూడా కొత్త వర్షన్స్ అనేవి ప్రజెంట్ రావు. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన యాస్ సార్ చెప్పిన ప్రకారం, అంటే మూడు వెబినార్లో మన యాస్ సార్ ఏం చెప్పారు, మనకి మనకి నెక్స్ట్ ఏదైతే వస్తుందో అది కేవలం ఆన్ పేస్ అనే పేరు మీద ఉండదు. ఆన్ పేసుకి దానికి ఎటువంటి సంబంధం లేదు. ఎటువంటి కోడింగు కానీ, ఎటువంటి ఉత్పత్తులు కానీ, ఎటువంటి సర్వీసెస్లు కానీ అదేమి కొత్త ఓఎస్ కాదు. మొత్తం అంతా కూడా వచ్చేది కొత్తది, కొత్త బిజినెస్ అని యాస్ సరే గత మూడు వెబినార్లు బట్టి చెప్పారన్నమాట. కేవలం ఆన్ పేసుకి కొత్త వెబినార్ కొత్త సారీ ఆన్ పేసుకి కొత్త బిజినెస్కి లింక్ ఏదైనా ఉంది అంటే అది యాస్ సార్ యాస్ సార్ యొక్క పేరు మాత్రమే అని చెప్పి చెప్పారు. ఇక్కడ నేను రెండు మీకు స్క్రీన్ షాట్లు తీసి పెట్టా. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో నేను గతంలో కూడా చెప్పానండి, O S two point O three point one ఓవర్కి హడావిడి చేశారు గ్రూపుల్లో. అప్పుడు కూడా అప్పుడు కూడా నేను సేమ్ ఇదే విధంగా మీకు చెప్పడం జరిగింది. త్రీ పాయింట్ ఓలు టూ పాయింట్ ఓ లాంటివి ఎటువంటి కన్ఫర్మేషన్ లేదు, ఏదైనా వస్తే యాస్ సార్ నుంచి రావాలి, ఇంకా టూ పాయింట్ ఓ రాకుండా త్రీ పాయింట్ ఓ ఎలా వస్తుందని చెప్పా. అప్పుడు చాలామంది అయితే సేమ్ ఇదే రియాక్షన్ వచ్చిందన్నమాట, నువ్వు నెగిటివ్ గాడివి అది ఇది అని హడావిడి చేశారు. ఇప్పుడు అర్థం చేసుకున్నారు. ఎందుకంటే యాస్ సార్ నోటి నుంచి ఆన్ పేస్ టూ పాయింట్ ఓ కాదు అనగానే అందరూ గమ్మున కూర్చున్నారన్నమాట. అదేవిధంగా ఇక్కడ ఇంకోటి ఏంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మళ్ళీ కొత్త ఓఎస్ వస్తుందని, ఓ కనెక్ట్లో సెకండ్ వర్షన్ వస్తుందని మళ్ళీ హడావిడి అనేది మళ్ళీ సేమ్ బ్యాచే హడావిడి చేయడం మొదలుపెట్టారు. ఇక్కడ మళ్ళీ రెడ్ సార్ బ్రేక్ వేసినట్టు యాస్ సార్ కూడా బ్రేక్ వేయడం జరిగిందన్నమాట. కాబట్టి ఇక్కడ ఏదైతే నెక్స్ట్ ఫేస్ ఉందో, అంటే ప్రజెంట్ నెక్స్ట్ ఫేస్ అంటే ఇప్పుడు నెక్స్ట్ జరగబోయేది అని అర్థం అన్నమాట. నెక్స్ట్ జరగబోయేది ఏదైతే ఉందో అది ఆన్ పేసుకి సంబంధం లేనిది, అంటే ఆన్ పేసులో మళ్ళీ మనకి అదే పేరు మీద వస్తుందని ఇక్కడ ఎటువంటి గ్యారంటీ కానీ ఏమీ లేదు. వచ్చేదంతా కొత్త కొత్త బిజినెస్కి సంబంధించి వస్తుంది. దాంట్లో మన ఆన్ పేస్కి సంబంధించిన కోడింగ్లు ఉండవు, ఆన్ పేస్కి సంబంధించిన ప్రొడక్ట్స్ ఉండవు, ఆన్ పేస్కి సంబంధించిన సర్వీసులు ఉండవు, మన ఓఎస్ కూడా కొత్తది ఉండదు, అలాగే ఓ కనెక్ట్ కూడా ఉండదు. మొత్తం అంతా కూడా కొత్తగా వస్తుంది. కేవలం లింక్ ఉండేది ఏంటంటే మన యాస్ సార్ ఉంటారు అక్కడ, కొత్త బిజినెస్కి కూడా సీఈఓ మన యాస్ సారే, యాస్ సార్ యొక్క పేరే ఉంటుంది. ఇది మీరు క్లియర్గా అర్థం చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? కాబట్టి ఇక్కడ ఆన్ పేసు మళ్ళీ వెళ్ళిపోయిందా, ఆన్ పేసు క్లోజ్ అయిపోయిందంటే అటువంటిది ఏం లేదండి. ఆన్ పేసు రన్నింగ్లోనే ఉంటుంది. బట్ ఏంటంటే ఆన్ పేసులో మనకి ఏదైతే ప్రజెంట్ సిచ్యువేషన్ ఉందో ఆ సిచ్యువేషన్ పూర్తి అయ్యేదాకా దాన్ని మళ్ళీ మనకి రిటర్న్ బ్యాక్ చేయరు. మన ఓఎస్ మనం ఓపెన్ చేసుకోవచ్చు, ఎప్పుడు ఏ విధంగా చూసుకుంటామో చూసుకోవచ్చు, దానికి దీనికి ఎటువంటి ప్రాబ్లం లేదు. కాబట్టి ఎనిమిది నిమిషాల తర్వాత మీరు చూసుకున్నట్టయితే నేను చెప్పింది కరెక్టా కాదా రెడ్ సార్ దాంట్లో తెలుస్తుంది. ఇంకా నెక్స్ట్ మరి అరవై రోజులని చెప్పారు కదండి మన యాస్ సార్, ఇరవై రోజుల నుంచి అరవై రోజులు చెప్పారు కదా, ఈ అరవై రోజులు ఇంకా అవ్వలేదా, అసలు అరవై రోజులు అసలు ఏమొస్తుంది అన్నట్టుగా ఇప్పుడు క్వశ్చన్ వచ్చిందన్నమాట. రెడ్ సార్ ఏం చెప్పారంటే మన యాస్ సార్ చెప్పింది ఏంటంటే ఎస్సీసీ కేసు అనేది ఒక అరవై రోజుల నుంచి తొంభై రోజులు అని చెప్పారు. మన రెడ్ సార్ అయితే అరవై రోజుల నుంచి తొంభై రోజుల్లో దానికి సంబంధించిన అప్డేట్ వస్తుంది, దాని తర్వాత మనకు ఒక క్లారిటీ వస్తుంది అన్నట్టుగా మన యాస్ సార్ చెప్పారు. అంతేగాని ఇక్కడ అరవై రోజుల్లో ఏ అప్డేట్స్ జరుగుతాయని చెప్పి ఆయన అయితే పర్టికులర్గా చెప్పలేదు అన్నారు. నేను కూడా మీకు చాలాసార్లు చెప్పింది అదే, యాస్ సార్ నోటి నుంచి ఇరవై రోజుల నుంచి అరవై రోజులు వచ్చింది, బట్ అరవై రోజుల్లో ఏం జరుగుతుంది అనేది మనకు ఆయన పర్టికులర్గా చెప్పలే. ఓకేనా? అలాగే అరవై రోజులు పూర్తయిందంటే ఇంకా అవ్వలేదండి, జూన్ నెలాఖరు లేదా జూలై మూడో తారీఖు దాకా ఆయన చెప్పిన ఈ అరవై రోజుల టైం అనేది పెండింగ్లోనే ఉంటుందన్నమాట.
కాబట్టి మనకి ఎప్పుడు మీటింగ్ వస్తుందో అప్పుడు దాకా కొద్దిగా వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఎవరు చెప్పినా ఎవరు ఎవరు ఎంత హడావిడి చేసినా సరే మీ పనులు మీరు చేసుకోండి. మాని కూర్చున్నారంటే బాధపడేది మీరే. అది మాత్రం ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు పది నిమిషాల తర్వాత ఆయన వీడియోలో దొరుకుతుంది. అలా అసలు మనకి నెక్స్ట్ అప్డేట్స్ ఏం వస్తాయి అనేది మీరు ఏమైనా చెప్పగలరా అని అడిగినప్పుడు రెడ్ సార్ ఒకటే చెప్పారు, నెక్స్ట్ అప్డేట్స్ ఏం వస్తాయి, నెక్స్ట్ ఫేజ్లో అసలు ఏముంటుందని నాకైతే పూర్తిగా తెలీదు, కానీ ఒకటి మాత్రం చెప్పగలను, నెక్స్ట్ ఫేజ్ వచ్చిన తర్వాత చాలా విషయాలు అనేవి అందులో మనకి కనిపిస్తాయి. అదంతా కూడా మనకి అన్లిమిటెడ్గా చాలా ఆప్షన్స్, చాలా అప్డేట్స్ కూడా అందులో ఉండొచ్చు అన్నట్టుగా రెడ్ సార్ అయితే ఇక్కడ చెప్పడం జరిగిందన్నమాట. అలాగే రెడ్ సార్కి వచ్చిన మరో క్వశ్చన్ ఏంటంటే నెక్స్ట్ ఫేజ్లో మనకి ఎటువంటి హైప్ క్రియేషన్, ఎటువంటి మార్కెటింగ్ ఉండవని యాజ్ సార్ చెప్పారు, దానికి అర్థం ఏంటని చెప్పి రెడ్ సార్ క్వశ్చన్ వచ్చిందన్నమాట. ఇది కూడా మీకు ఇరవై ఐదు నిమిషాలు ఆ టైంలో అయితే రావడం జరిగింది. అది కూడా మీరు ఆయన వీడియోలో గమనించవచ్చు. ఆయన ఏం చెప్పారంటే ఖచ్చితంగా మనం దుబాయ్లో కానివ్వండి, కొన్ని చోట్ల కానివ్వండి, మార్కెటింగ్కి చాలా డబ్బు అనేది వేస్ట్ చేసాం కొంతమంది నమ్మి. అది మీ అందరికీ తెలిసిందిగా దుబాయ్లో కొంతమంది అయితే హడావిడి హడావిడి చేసి అన్నీ చేసి చాలా కొన్ని కోట్ల రూపాయలు వేస్ట్ చేశారన్నమాట. దానివల్ల మన ఫౌండర్స్కి ఎటువంటి లాభం ఉందంటే కంపెనీ పేరు ప్రజలకు తెలిసింది, మంచిదే. బట్ ఏంటంటే ఆ కంపెనీలో ప్రోడక్ట్ బెటర్మెంట్గా చేయడానికి ఆ డబ్బు ఉపయోగపడేదిగా, మనకు కూడా డబ్బు ఇవ్వడానికి ఉపయోగపడింది. కానీ ఆ డబ్బును వాళ్ళు ఓన్లీ మార్కెటింగ్కే వేస్ట్ చేశారు. కాబట్టి నెక్స్ట్ ఫేజ్లో మనం మార్కెటింగ్లో హడావిడులు ఏమీ చేయం. నెక్స్ట్ ఫేజ్ అంతా కూడా మన ఓన్ మార్కెటింగ్ మీద, అంటే ఎవరు సొంతంగా వాళ్ళు మార్కెటింగ్ చేసుకునే విధంగానే ఉంటుంది. అంటే ఫేస్బుక్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, యూట్యూబ్ ద్వారా కానివ్వండి, ఏదైనా సరే మన ఓన్గా మనం మార్కెటింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా మనకి
బెనిఫిట్ వస్తుంది అన్నట్టుగా రెడ్ సార్ చెప్పారు. అంటే మనం నెక్స్ట్ ఫేజ్లో మనం చేసేదంతా మార్కెటింగ్ ద్వారా వాటి ద్వారా అయితే మనకు రాదండి. మ్యాక్సిమం చేసుకుంటే మన ఓన్గా మనం అయితే మన సొంతంగా మార్కెటింగ్ చేసుకునే అవకాశమే ఎక్కువ ఉంది. ఎందుకంటే మళ్ళీ మార్కెటింగ్ చేయడానికి ఎక్కువ డబ్బు అనేది వేస్ట్ అవుతుంది కాబట్టి. ఓకేనా, అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా ప్రజెంటు అన్నిటికన్నా ముఖ్యమైనది, అవసరమైంది.
మనందరికీ కూడా ఏంటి అంటే అసలు మనకి కమిషన్లు కానీ పెండింగ్ పెట్టిన విత్డ్రా, అంటే ఎవరైతే విత్డ్రాలో పెట్టారో ఆ విత్డ్రాలో పెండింగ్లో ఉన్నాయి కదా, పెండింగ్లో ఉన్న విత్డ్రాలు కానీ ఎప్పుడు వస్తాయి అని చెప్పి ఇక్కడ మన రెడ్ సార్ని అడిగారు. దీనికి మీకు ముప్పై నిమిషాలకి ఆయన వీడియో అనేది మీరు ముందుకు జరిపినట్టయితే దీనికి ఆన్సర్ అనేది దొరుకుతుంది. నేను స్క్రీన్ షార్ట్స్ కూడా మీకు పైన వేసాను చూడండి. కొంతమంది పెద్ద మన వాళ్ళు ఉన్నారన్నమాట. మన వాళ్ళు కొంతమంది పెద్ద వ్యక్తులు ఏం చెప్పారంటే యాస్ సార్కి దుబాయ్ నుంచి డబ్బులు అందేసినాయి, ఈ నెలలో వేసేస్తారని చెప్పి మనకి మే నెలలో హడావిడి చేయడం జరిగింది. ప్రతి నెల అదే విధంగా మన యాస్ సార్ చెప్పేది ఒకటైతే వీళ్ళు దాన్ని మ్యానిపులేట్ చేసి కొంచెం మసాలాలు కారాలు అద్ది దాన్ని మనకి పోస్ట్ చేస్తారు. మీరేమో పెద్దోడు చెప్తే కరెక్ట్, చిన్నోడు చెప్తే కరెక్ట్ కాదని నన్ను తిట్టుకుంటారు, ఆయన పొగుడుతారు. బట్ రియాలిటీ ఏంటంటే నేను చెప్పేది కరెక్ట్ అవుద్ది, వాళ్ళు చెప్పేది రాంగ్ అవుద్ది. ఇది ఫస్ట్ టైం జరిగేది కాదు. ఇక నేను డప్పు కొట్టుకోవట్లేదు, నేను నిజాయితీ పరుణ్ణని ప్రూవ్ చేసుకోవడంలో తప్పే ఉంది చెప్పండి. ఇప్పుడు నిజం చెప్తున్నాడు భయపడాల్సిన అవసరం, అబద్ధం చెప్పినోడే భయపడట్లేదు, ఇప్పుడు నిజం చెప్పినా నేను ఎందుకు భయపడాలి, అంతే కదా. కాబట్టి ఇక్కడ రియాలిటీ మీకు చూపిస్తున్నా, నేను రియాలిటీని చూపిస్తున్నా, వాళ్ళలాగా చెవులతో వినిపించట్లా, కళ్ళతో చూసిన దాన్ని మాత్రం మనం నమ్మాలి, విన్నదాన్ని మనం నమ్మలేం. కాబట్టి ఇక్కడ రెడ్ సార్ ఏం చెప్పారు అన్నది మనం చూసినట్టయితే ఇక్కడ మీకు క్లారిటీగా క్లియర్గా స్క్రీన్ షాట్లో అది కూడా ట్రాన్స్లేట్ చేసి పెట్టాను చూడండి.
విత్డ్రాలు దుబాయ్లో ఇద్దరి ద్వారా మనకైతే నిలిపివేయబడ్డాయి. అంటే ఒక ఇద్దరు వ్యక్తుల ద్వారా మనకైతే దుబాయ్ గవర్నమెంట్లో ఆ యొక్క డబ్బు అనేది హోల్డ్ చేయబడింది. కాబట్టి ఆ డబ్బు తిరిగి మన చేతికి వచ్చేదాకా మీ ఎవరికి కూడా విత్డ్రాలు కానీ చెల్లింపులు కానీ రావు. ఇక్కడ పర్టికులర్గా క్లారిటీగా రెడ్ సార్ మనకు చెప్పడం జరిగింది. యాజ్ సార్ గత వెబినార్స్లో కూడా దుబాయ్లో మన యొక్క అమౌంట్ అనేది, అంటే మనం ప్యాకేజీ కట్టిన అమౌంట్ ఇదంతా కూడా దుబాయ్ గవర్నమెంట్ మనకి హోల్డ్ చేసింది. దానివల్ల మనకి ప్లస్సే కానీ మైనస్ లేదని చెప్పారు. ఎందుకంటే ఒకవేళ దుబాయ్ గవర్నమెంట్ మన యొక్క డబ్బుని వాళ్ళ దగ్గర దాచకపోతే ఎవరైతే దుబాయ్లో ఉన్న కొంతమంది వ్యక్తులు ఉన్నారంటే యాజ్ సార్ కింద పనిచేసే సీఎంఓ కానీ సిఓఓ కానీ వీళ్ళందరూ కూడా ఆ డబ్బుని దొంగలించడానికి ప్రయత్నం చేశారు. ఒక రకంగా మనకి దుబాయ్ గవర్నమెంట్లో డబ్బులు హోల్డ్ అవ్వడం అనేది మన మంచిగా అని చెప్పారన్నమాట. కానీ ఆ డబ్బు పూర్తిగా మన దగ్గరికి రాలేదు. ఆ డబ్బు అనేది మనకి రావడానికి మన లీగల్ టీం అనేది ప్రయత్నాలు చేస్తుంది అన్నట్టుగా మన యాజ్ సార్ గత వెబినార్స్లో చెప్పారు. ఓకేనా, క్లియర్గా చెప్తున్నాను, ఇక్కడ విడమర్చి మీకు చెప్తున్నా. కాబట్టి ఇక్కడ మనకి పెండింగ్ విత్డ్రాలు రావాలన్నా, మనకి ఏమైనా కమిషన్లు రావాలన్నా సరే దుబాయ్ గవర్నమెంట్లో ఏవైతే హోల్డ్ అయినాయో ఆ డబ్బులు మళ్ళీ తిరిగి మన కంపెనీ చేతికి వస్తేనే మనందరికి కూడా డబ్బులు పే చేయడం జరుగుద్ది. ఓకే, ఇది మాత్రం మీకు క్లియర్. ఇక్కడ మన వాళ్ళు కొంతమంది నెల రోజులు బట్టి బీభత్సమైన హడావులు చేస్తున్నారన్నమాట. వేల డాలర్లు వేల కోట్ల డాలర్ల నుంచి భారీ భారీగా ఎక్స్పెక్టేషన్లు పెంచడం వల్ల చాలామంది ఫౌండర్స్ అయితే పనులు చేయాలన్న ఇంట్రెస్ట్ పోయి ఖాళీగా ఇంట్లో కూర్చుంటున్నారు. ఇది చాలాసార్లు చెప్తున్నా మీకు, ఖాళీగా కూర్చున్న వాళ్ళకి ఒకటికి నాలుగు సార్లు చెప్తున్నా, మీకు ఇబ్బంది అనిపించినా బాధ అనిపించినా మీ పని మీరు చేసుకోండి. లేదా మీకు కష్ట సమయంలో ఏ లీడర్ కూడా వచ్చి మీకు రూపాయి ఇవ్వడు, నీకు వంద సార్లు చెప్పాను మీకు. కాబట్టి మీ పనికి మీరే బాధ్యులు, మీ శ్రమకి మీకే డబ్బులు వస్తాయి, నాకేం రావు కదా. మీరు పని చేసుకుంటే మీకు వస్తాయి, నాకు వస్తాయా? ఇక్కడ వీడియో చూస్తున్నాను అంటారా, మీరు నా వీడియోనే కాదు కదా, షార్ట్స్ చూస్తారు, సినిమాలు చూస్తారు, రీల్స్ చూస్తారు, ఏవి పడితే అవి చూస్తారు. నేను చెప్పేది ఏంటంటే మీ జీవితం బాగుపడాలని చెప్తున్నా ఒక ఫ్యామిలీ మెంబర్గా ఆన్ బేస్లో మనందరం కలిసి ఉన్నాం కాబట్టి. నేనేం కొత్తగా ఈరోజు చెప్తున్నానంటే కాదు, దాదాపు నా త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ బట్టి నేను ఇదే చెప్తున్నా. కాబట్టి ఒకటి అర్థం చేసుకోండి, మనకి దుబాయ్ గవర్నమెంట్కి సంబంధించిన కొన్ని బ్యాంక్స్లో మన డబ్బులన్నీ హోల్డ్ అయినాయి. అవి రావడానికి లీగల్ టీం వర్క్ చేస్తుంది. అవి అక్కడ ఎంత డబ్బు ఉందో నేను తెలుసు. మళ్ళీ నేను చెప్పాను అనుకోండి నెంబర్స్, నువ్వు డబ్బులు నెంబర్స్ చెప్పొద్దని కొంతమంది ఫోన్ చేసి అడవాడు చేసే బ్యాచ్ కూడా మనకు ఉన్నారు. కాబట్టి నేనైతే ఇంత నెంబర్స్ చెప్పను, మన వేస్తారే మళ్ళీ చెప్తారు. కాబట్టి ఆ అమౌంట్ అనేది రిటర్న్ బ్యాక్ వచ్చిన తర్వాతే మనకు అంతా పే చేస్తారు. ఓకేనా? అంతేగాని రేపు వస్తాయి ఎల్లుండి వస్తాయని కూడా ఉత్తమ మాటలే, ఎందుకు పనిచేయని మాటలు అవన్నీ. జస్ట్ ఏంటంటే వాళ్ళ టీం వాళ్ళకి ఆ రోజు సంతృప్తిపరిచి ఆ టీం వాళ్ళని ఆ రోజు ఆనందపరచడానికి తప్ప ఏమీ ఉండదు. ఓకేనా? ఇంకా ఎస్ఈసి కేసు క్లోజ్ అవ్వకపోతే, ఇది కూడా మనకి క్వశ్చన్ వచ్చిందన్నమాట లాస్ట్లో. ఎస్ఈసి కేసు పూర్తి అవ్వకపోతే అసలు మన పరిస్థితి ఏంది, కొత్త బిజినెస్ కానీ ఆన్ పేస్కి కానీ ఏమైనా ఇబ్బంది ఉంటుందని లాస్ట్ క్వశ్చన్ అండి ఇది. ఇక్కడ మన రెడ్ రెడ్ రిఫరెన్స్ సార్ ఏం చెప్పారంటే, యాజ్ సార్ చెప్పిన ప్రకారం మనం ఒకటి అర్థం చేసుకోవాలండి.
ఎస్ఈసి కేసు అనేది ఆన్ పేస్ని ఎప్పుడు కూడా ఆపలేదు. ఓకేనా? ఎస్ఈసి కేసు అనేది ఆన్ పేస్ని ఎప్పుడు కూడా ఆపలేదు, మూతపడేలా చేయలేదు. నెంబర్ టూ పాయింట్ ఏంటంటే మన కొత్త బిజినెస్కి ఈ యొక్క ఎస్ఈసి కేసు ప్రాబ్లంకి ఎటువంటి సంబంధం లేదు, పీస్ఫుల్గా చేసుకోవచ్చు అని చెప్పి చెప్పారు. బట్ ఎందుకు యాస్ సార్ తేవడం లేదనేది యాస్ సార్ కారణాలు యాస్ సార్కి ఉంటాయి. అంటే కొత్త బిజినెస్ కానీ లేదా మన పాత బిజినెస్ని మళ్ళీ రన్నింగ్ చేయడం కానీ ఆయన ఎందుకు తేవట్లేదు అనేది ఆయన కారణాలు ఆయనకు మాత్రమే తెలుసు. ఆయన పూర్తిగా మనకి అఫీషియల్గా వెబినార్ అనేది పెట్టి మనకు చెప్తే తప్ప మన ఎవ్వరికీ కూడా తెలియదు. ఇప్పుడు దాకా నేను చెప్పిందంతా కూడా విన్నారు కదా, మీరు ఎన్ని గ్రూప్స్లో ఉన్నారు ఇవన్నీ నాకు అనవసరం అన్నమాట. అలాగే నా వీడియో చూస్తారా లేదో కూడా మీ ఓన్ ఇంట్రెస్ట్. నేను ఎప్పుడు కూడా నా వీడియో చూడనని బతిలాడట్లేదు. ఇక్కడ జెన్యున్ ఇన్ఫర్మేషన్ కావాలి, అది కూడా విత్ ప్రూఫ్తో కావాలి, నిజమా కాదని తెలుసుకోవాలంటే నేను చెప్తాను, పైగా ప్రూఫ్ కూడా మీకు చూపిస్తా. మిగతా వాళ్ళగా పలానా ఆ లీడర్ నాకు చెప్పాడండి, పలానా ఏ లీడర్ చెప్పాడని ఉండదు. నాకు ఏ లీడర్ కూడా పర్టికులర్గా ఫోన్ చేసి అప్డేట్స్ చెప్పరు. నేను డైరెక్ట్గా వాళ్ళ లైవ్లోకి వెళ్ళి చూసి మీకు చెప్తున్నా. ఇంకా కొంతమంది ట్రాన్స్లేట్ వీడియోలు చూస్తున్నారు, మంచి విషయమే. బట్ ఏంటంటే ట్రాన్స్లేట్ వీడియోలు చూడడం వల్ల వాళ్ళు చెప్పేది మీకు అర్థం అవుద్ది, కానీ మీరు ఏదైనా అడగాలన్నా అడగలేరు, వాళ్ళు మీకు రిప్లై కూడా ఇవ్వరు. కాబట్టి అర్థం చేసుకోండి. ఇన్నిసార్లు మీకు ఎందుకు చెప్తున్నానంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడం ఉత్తమం. దాన్ని బట్టి ప్రజెంట్ మీ యొక్క ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుంచి మీరు ముందుకు వెళ్ళగలరు. అంతేకాని పలానా ఆ తోపు లీడర్ చెప్పాడు, పలానా ఈ తోపు లీడర్ చెప్పాడు, పలానా మెసేజ్లు అలా వచ్చిందంట, పలానా మెసేజ్లు ఎలా వచ్చిందంట, పలానా వీడియోలు అది చెప్పారంట, పలానా వీడియోలు ఇది చెప్పారంట, ఇవన్నీ కూడా ఆలోచించద్దు. ప్రజెంట్ మన ధ్యేయం ఏంటంటే మన పని మనం చేసుకోవాలి. చేసుకుంటూ ఆన్ పేస్లో జరుగుతున్న విషయాల్ని గమనించాలి. ఎప్పుడైతే ఆన్ పేస్ నుంచి ఆన్ పేస్ నుంచి కానివ్వండి లేదా కొత్త బిజినెస్ కానివ్వండి వచ్చిన తర్వాత మనకి డబ్బులు వచ్చి ఆ డబ్బులు కూడా మనకి ఆరు నెలలు కంటిన్యూగా వస్తాయో అప్పుడు ఆ పొజిషన్ బట్టి మనం మానాలా వద్దనేది ఆలోచించుకోవాలి. అంతేగాని ఇప్పుడే ఆలోచించుకొని ఇప్పుడే థింక్ చేసుకొని ఇప్పుడే హడావిడి చేసేసి అన్నీ ఇప్పుడే చేయడం వల్ల ఎటువంటి యూస్ ఉండదు. కంపెనీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏ రకంగా ఇబ్బంది పడుతుందో ఆ ఇబ్బందులు మనకు కూడా ఉన్నాయి. కాబట్టి అర్థం చేసుకోండి. చాలామందికి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చాలామందికి అప్పులు ఉన్నాయి, ఎంతో కొంత మన సొంత డబ్బుతో తీర్చుకోవాల్సి ఉంటుంది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. ఓకేనా? Thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.